మనతో పాటు మళ్ళీ అయోధ్య నుంచి Garika Mukha Subbaiah గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు.
ఉంటాయో.
ఎస్, నమస్కారం అండి Garika Mukha Subbaiah గారు.
జై శ్రీరామ్ జీ. అయోధ్యలో రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ, శ్రీ బాలరాములు వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది అంగరంగ వైభవంగా. అతిరథ మహారథులు అందరూ వచ్చారు. దేశంలోనే కాకుండా విదేశాల నుంచి కూడా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి వ్యక్తులు ఇక్కడికి చేరుకున్నారు. వారితో పాటు మన ప్రధానమంత్రి గారు, యోగీజీ కూడా ఇద్దరు కూడా అతి త్వరలో రా వస్తున్నారు. కాబట్టి ఇక్కడ చాలా చాలా రెండు కళ్ళు సరిపోవట్లేదండి. అటువంటి సంఘటన జరుగుతుంది ఇక్కడ. ఎంతో మంది, చాలా మంది, డెబ్బై వేల మంది అంటే ఏడు వేల రెండు వందల మంది ఇక్కడ అతిరథ మహారథులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం రాముడు డైరెక్ట్ గానే ఇక్కడికి వచ్చి మా అందరిని ఆశీర్వదిస్తున్నాడా అనే అనే విధంగా ఉందండి. ఇక్కడ రెండు కళ్ళు సరిపోవట్లేదు మాకు. ఇక చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుందండి కార్యక్రమం.
అయితే ఇక్కడ పూర్తిగా అంటే ఎంతమంది అర్చకులు ఉన్నారు, అంటే ఎలాంటి పూజలు నిర్వహిస్తున్నారు, విగ్రహ ప్రాణ ప్రతిష్టకు ముందు జరిగే క్రతువులు ఎలా జరుగుతున్నాయి?
ఇది చాలా చాలా అన్ని రకాలైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయండి ఇక్కడ. ఒక దగ్గర దగ్గర ఒక ఆరు వేల మంది వరకు ఇక్కడ పూజ పూజ జరిపించేటువంటి క్రతువులు జరుగుతున్నాయి. ఆరు వేల మంది ఎవరైతే పూజారులు అనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారు దేశంలోనే చాలా పెద్ద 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 ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి ఈ పూజారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వారి చేతుల మీద చాలా ఘనంగా జరుగుతుంది. చెప్పండి సార్.
పూర్తిగా రామ మందిర నిర్మాణం ఎలా ఉంది అంటే అక్కడికి వచ్చిన భక్తులు రామ మందిరం గురించి ఏం చెప్తున్నారు, అంటే ఎలాంటి భక్తి పార్వశంలో మునిగి తేలుతున్నారు? మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు కదా, అక్కడ భక్తులు ఎలాంటి స్పందన వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి?
అంటే రాముడు ఈ ప్రపంచానికే మహారాజు అనే విధంగా ఉన్నదండి ఇక్కడ. ఎంతో ఘనంగా కట్టినటువంటి మందిరం ఏదైతే ఉందో ఆ రెండు ఆ మందిరం యొక్క ఆ చాలా సంతోషంగా ఉందండి. ఆ మందిరాన్ని వర్ణి వర్ణించలేమన్నమాట. ప్రపంచంలోనే ఇంకెక్కడా కూడా ఇంత ఇంతటి ఘనమైనటువంటి రామ మందిరం కూడా నిర్మించి ఉండరు, నిర్మించబోరేమో అని అనిపిస్తుంది. దీంట్లో బాలరాములు వారికి మా చేతుల మీద కూడా ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నామండి. చాలా ఇటువంటి అవకాశం రావడం మాకు చాలా సంతోషకరమైనటువంటి సంఘటన. ఇక్కడ మేము కూడా పార్టిసిపేట్ చేశాం. అనేక రకాలైనటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు విదేశాల నుంచి కూడా చేరుకున్నారు ఇక్కడికి. వీరందరూ వీరందరి యొక్క ఆశీర్వాదంతో రాములు వారి యొక్క బాలరాములు వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఇక్కడ కూడా జరుగు ఇక్కడ జరుగుతూ మేము చూడడం చాలా
ప్రాణప్రతిష్ఠ జరగక ముందే అంతా శోభాయమానంగా ఉన్నటువంటి రామ మందిరం అంటే అతని రా రాముని యొక్క కళ్ళు చూసిన తర్వాత అంటే ఎలా ఉండబోతుంది రామ మందిరం?
చాలా అంగరంగ వైభవంగా ఉంది సార్ ఇక్కడ. ఏంటంటే వర్ణించలేమన్నమాట, వర్ణ వర్ణనాతీతం, వర్ణించలేనటువంటి ఘనంగా ఉంది ఇక్కడ. ఈ ఘనమైనటువంటి కార్యక్రమం అసలు ఎంత ప్రదేశంలో ఈ అయోధ్యలో చాలా ఆ భవ్యమైనటువంటి రామ మందిరంలో మనం చూడలేనటువంటి అంత ఘనంగా ఉందండి ఇక్కడ.
ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు ఉండి ఉంటారు, వాళ్ళ వాళ్ళ యొక్క స్పందన ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉన్నారు సార్ అందరూ. ఒక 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 రాష్ట్రం కాదు కదా, దేశంలోనే దేశంలోనే కాదు ప్రపంచంలోనే దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై దేశాల నుంచి కూడా ఇక్కడికి పాల్గొన్నట్లుగా మాకు సమాచారం అందింది. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేశారు. అంటే ఎలా అంటే మామూలుగా కరసేవకుల పురం అని, ఇలా అయోధ్యపురం అని, సీతాదేవి సీతారాముల యొక్క పురం అని ఇలాగా కొన్ని కొన్ని అకామిడేషన్లు ఇచ్చి చక్కగా ఇక్కడ మా అందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు మమ్మల్ని. ఎటువంటి ఇబ్బందులు జరగకోకుండా ఉన్నదండి ఇక్కడ. అటువంటి సంఘటన మేము ఇక్కడ పాల్గొనడం కూడా చాలా ఘనంగా ఉంది. ప్రతి చోట కూడా పోలీసు వ్యవస్థ కూడా చాలా చక్కగా చూస్తున్నారు. ఎటువంటి మాకు ఎటువంటి ఇబ్బందులు కలుక్కో కలగకుండా చాలా ప్రశాంతంగా ఉందని పరిస్థితి.
ఎలాంటి వస్త్రధారణలో కనిపిస్తున్నారు భక్తులందరూ? అంటే దేశ విదేశాల నుంచి వచ్చారు ఇప్పటికే, ఆ తర్వాత రాష్ట్రాల నుంచి, భారతదేశం నుంచి అనేక రాష్ట్రాల నుంచి వచ్చారు.
అవునా?
ఎలాంటి వస్త్రధారణలో కనిపిస్తున్నారు? రాముని యొక్క దర్శనం కోసం ఏ విధంగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు?
ఏ వస్త్రధారణ అంటే ఇప్పుడు నేనున్నాను, నేను పంచి కుర్తా వేసుకున్నాను. అలాగే ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్కరు ఒక హ్యాపీగా ఉన్నారండి. ఒక్కొక్క దేశం నుంచి కూడా ఒక్కొక్కరు ఈ ఓకే వీళ్ళు వీళ్ళ వీళ్ళు ఒక్కొక్క దేశం నుంచి వారి యొక్క వస్త్రధారణ అక్కడ ఏదైతే ఉందో ప్రతిష్టాత్మకంగా వేసుకునేటువంటి వస్త్రధారణ, ఆ వస్త్రధారణ ప్రకారంగానే చేరుకున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి, మన ఈశాన్య రాష్ట్రాల్లో వస్త్రధారణ ఎలా ఉంది, ఉత్తర భారతంలో ఎలా ఉంది, దక్షిణ భారతంలో ఎలా ఉందని అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు అనమాట. చాలా సంతోషంగా ఉందండి. అసలు మామూలు మామూలు విషయం కాదు ఇక్కడ. చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
వచ్చిన భక్తులకు ఎటువంటి అంటే అసౌకర్యం కలగకుండా, అంటే భద్రతా బలగాలు కావచ్చు, వాళ్ళకి సెక్యూరిటీ పర్పస్ కావచ్చు, ఇంకేదైనా విధంగా కావచ్చు, అంటే వాళ్ళకి కల్పించిన వసతులు ఎలా ఉన్నాయి?
ఎక్కడ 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 వసతులు కూడా చక్కగా అందరికీ అసలు చాలా గ్రేట్ అండి. మాకు టెంట్ టెంట్స్ ఏర్పాటు చేశారు. టెంట్ల్లో కూడా చలికి సంబంధించినటువంటి స్వెటర్స్ కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, చాలా పెద్ద పెద్దగా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. ఈ ఏర్పాట్లలో జై శ్రీరామ్జీ ఈ ఈ ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా ఉన్నాయి. మాకు ఎవరికి కూడా నీటి సదుపాయం కానీ వేడి నీళ్ళు మాకు వేడి నీళ్ళు అందిస్తున్నారండి ఇక్కడ. అలాగే ఫుడ్ విషయంలో కూడా చాలా చక్కగా అందరికీ ఏ ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంచి మంచి ఫుడ్ ఏర్పాటు చేశారు ఇక్కడ. బాగుంది.
ఓకే.